అతనికి సౌలు అనునొక కుమారుడుండెను. అతడు బహు సౌందర్యము గల యవ్వనుడు. ఇశ్రాయేలులో అతడి పాటి సుందరుడు ఒకడునూ లేడు. అతడు భుజములు మొదలుకొని పైకి ఇతరుల కంటే ఎత్తుగలవాడు, బహు సౌందర్యము గలవాడు. ఇశ్రాయేలు జనాంగంలో అంతటి అందగాడు లేడు. అటువంటి అందగాడిని పిలిచి సౌలు తండ్రి అంటున్నాడు, ఒరే ఒరే సౌలు, మన గాడిదలు తప్పిపోయినాయి, కనబడటం లేదు, నువ్వు వెళ్ళి వెదుక్కుని తీసుకురా అని అంటే ఆ యవనస్తుడు తండ్రి మీద తిరుగుబాటు చేయాలి కదూ. నేను ఇంత అందగాడిని, ఇంత పొడుగ్గా ఉన్నాను, ఇంత సౌందర్యం కలిగిన నాక ఈ మాట చెప్తావు, గాడిదలను ఎదుక్కుని రావాల్సిన పని నాదా అన్నట్టుగా తిరుగుబాటు చేయాలి. కానీ ప్రియులరా, ఎంతటి అందగాడైనా, ఎంతటి పొడుగున్నా, అందరిలో మంచిగా కనబడుతున్నా ఈ సౌలు యొక్క జీవితంలో ఉన్న గొప్పతనం ఏమిటనగా తండ్రి మాటకు విధేయుడైన తనయుడు. వాక్యం వింటున్న ప్రియ బిడ్డలారా, తల్లిదండ్రుల యొక్క మాటకు జవదాటవద్దని నేను మనవి చేస్తున్నాను. ఎంతమంది యవనస్తులు వాక్యాన్ని వింటున్నారో, ఎంతమంది బిడ్డలు దేవుని యొక్క వాక్యాన్ని వింటున్నారో ఈ సత్యాన్ని గమనించాలి. తండ్రి మాటకు అవిధేయులు కావద్దు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. దేవుడిని యెహోవా ఇశ్రాయేలు జనాంగానికి ధర్మశాస్త్రాన్ని ఇచ్చేటప్పుడు ఆయన చెప్పిన మాట ఏమిటనగా, నీవు దీర్ఘాయుష్మంతుడు వగునట్లు నీ తల్లిని నీ తండ్రిని సన్మానించుము. నువ్వు ఎక్కువ కాలం బ్రతకాలి అనగా నీ తల్లి మాటకు నీ తండ్రి మాటకు జవదాటవద్దు అని దేవుడైన యెహోవా ఆదిలో సెలవిచ్చాడు. ప్రియ బాబు, ప్రియ పాప, నీ యొక్క జీవితంలో నీ తల్లిదండ్రుల యొక్క మాటకు నువ్వు లోబడుతున్నావా? తల్లి మాట తండ్రి మాట వింటున్నావా? ఎంతమంది తల్లులు ఫోన్ చేసేటో చెప్తూ ఉంటారండి, వాడు అసలు మాట విన, ఆ పాప అసలు మాట వినదన్నా, చాలా ముచ్చుగా ఉంటుంది, ఎవరితోనూ మాట్లాడదు, ఏదైనా చెప్తే చికాకు పడుతుంది. అమ్మా పాప, బాబు, ఇదా నీ తల్లిదండ్రులు నీకు వచ్చి చెప్పవలసింది? నిన్ను కని పెంచి ఇంత వయసులోనికి నేను తీసుకుని వచ్చిన నీ తల్లిదండ్రుల మాటకు లోబడుమని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. తల్లి మాట విననులని వాని కన్నులు లోయ కాకులు పీకునుగాక. అటు వాని జీవితం, అటు వాని శరీరాన్ని ఆకాశ పక్షులు తినునుగాక.
ఎంత విచారకరమైన సంగతి అండి. ఇంత కఠినమైన చర్య తల్లిదండ్రులకు విధేయులు కాని వారి మీద ఉంటుంది అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. అందుకనే చెప్పాడు, నేను చెప్పాను కదా, ముందే చెప్పాను, నువ్వు దీర్ఘాయుష్మంతుడు అగునట్లు, ఎక్కువ కాలం బ్రతకాలి అని అంటే తల్లి మాటకు తండ్రి మాటకు లోబడాలి. నా మటుకు నేను కొద్దిగా కొద్దో గొప్ప చదువుకున్నాను. నా తల్లిదండ్రులు మోటువారు. నా తల్లికి నా తండ్రికి ఎన్నడూ నేను అవిధేయుని కాలేదు. పిల్లరా, నా తల్లిదండ్రులు ఏమి చదువుకోలేదులే అన్నట్టుగా నేను లేనండి. నా తల్లిదండ్రులు చివరి వరకు, నా తల్లిదండ్రుల మరణం వరకు నా తల్లికి నా తండ్రికి ఎంతో విధేయుడిగా నేను జీవించాను అని నేను సాక్ష్యం చెబుతున్నాను. దయచేసి ఈ సత్యాన్ని నా బిడ్డలు, బిడ్డల బిడ్డలు గ్రహించాలి అని నేను మనవి చేస్తున్నాను. Saul was a very good person, చాలా మంచివాడు. బిడ్డలు కూడా ఆ రీతిగా జీవించడానికి తీర్మానం చేసుకోవాలి.